ఆగో. Hi friends,
Hi friends, welcome to
Hi friends, welcome to
welcome to Telugu latest all
Telugu
Telugu latest all.
A to Z vlog. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చేసి మనం చెప్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే మళ్ళీ మేమైతే క్రికెట్ ఆడేటందుకైతే వచ్చాము.
గ్రౌండ్లోకి అయితే వచ్చేసాం. ఈ రోజు అయితే మేము పెద్ద గ్రౌండ్లోకి వచ్చేసాం.
చూడండి, ఇది వచ్చేసి పార్ట్ 8.
ఇప్పుడు ఇందులో manu కెప్టెన్ ఉంటాడు, రింకు కెప్టెన్గా ఉంటాడు. ఇప్పుడైతే మేము టీంని అయితే ఇప్పుడు మేమైతే సెట్ చేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే మమ్మల్ని అందరినీ టీం ఉన్నది కదా, టీంలో వాళ్ళని అయితే పంచుకుంటారు. అంటే వీళ్ళకి నేను ఇప్పుడు టాస్ వేస్తున్నాను.
కోరుకుంటూ
నీకు చిత్తా బొత్త, చిత్తు అట, నీకు బొత్తు వేస్తున్నా.
చిత్తు
చిత్తు పడ్డది.
చిత్తు చెప్పు.
ఎవరికి వచ్చింది చిత్తు?
నీకే.
ఎవరిది చిత్తు?
ఈయనదే.
రింకుదే.
మరి సపోర్ట్ చేస్తలేవేంది?
కోరుకో
రింకు కొంచెం అయోమయంలో ఉన్నాడు,
రింకు ఫస్ట్ నన్ను తీసుకున్నాడు.
లక్కన్న,
లక్కని అటుపోయిండు. మీరు కొంచెం ఇటు పక్క జరగండి. నువ్వు విష్ణు ఇట్రా, సాయి అటు,
కృష్ణ, సాయన్న, లక్కక్క, మమ్మీ.
లక్కీ ఇట్రా, నువ్వు అటు.
అయితే మామ
ఓకే, టీం అయితే మేము నలుగురం అయ్యాం, వీళ్ళు నలుగురు అయ్యారు. ఈ రోజు అయితే మేము వన్ డే మ్యాచ్ ఆడుతున్నాం. ఏం match?
10 overs.
10 overs one day match. అంటే 10 ఓవర్స్ అంటే ఒక టీంకు 5 overs 5 overs match ఆడుతున్నాం. ఎందుకంటే కొంచెం ఈవినింగ్ వచ్చేసాం, చీకటి అయ్యేలా ఉంది కాబట్టి మేమైతే ఓవర్స్ అయితే తక్కువ చేసుకుని ఆడుతున్నాం.
ఎందుకంటే లైటింగ్ కూడా ఇక్కడ ఉండదు కాబట్టి.
లైటింగ్ కూడా ఉండదు కాబట్టి. ఇంతకుముందు ఒక మ్యాచ్ ఆడాం ఆల్రెడీ, విన్ అయ్యాడు ఆ మ్యాచ్లో అయితే. ఓకే, ఇప్పుడైతే మనం మ్యాచ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు టాస్ వేస్తున్నా, బ్యాటింగ్ బౌలింగ్ ఎవరు అనేది ఇప్పుడు మీకు ఈ 5 రూపీస్ కాయిన్ చెప్తుంది.
చిత్తాబొత్తాయి
బొమ్మ బొరుస. ఇప్పుడు నిన్ను అడుగుతాను, బొరుస అట. బొరుస అంటే 5 రూపీస్కి వెళ్ళి వస్తే నీది, ఓకేనా?
బొమ్మ అంటే
5
5 రూపీస్.
బ్యాటింగ్
బ్యాటింగే.
వీళ్ళది బ్యాటింగ్, వీళ్ళకి వచ్చింది టాస్ వచ్చేసి, మనం బౌలింగ్,
ఇదా manu
మనమైతే
ఓకేనా?
ఓకే.
రింకు ఫీల్డింగ్ మాత్రం అందరం చేయడమే, ఎందుకంటే మంది తక్కువ ఉన్నాం కాబట్టి అందరం కలిసి అయితే చేస్తాము.
ఈసారి ఎట్లా చేసి మేమే సాధించుతాం.
వెనకనే అమ్మమ్మ ఇక
ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇప్పుడైతే manu వాళ్ళ టీం అయితే manu బ్యాటింగ్ పట్టాడు, అలాగే లక్కీ అటు సైడ్ బ్యాటింగ్ పట్టాడు. ఇప్పుడు మా టీం నుంచి అయితే విష్ణు బౌలింగ్ వేస్తున్నాడు. Vishnu first ball, first over miss అయిపోయింది బాల్ అయితే. Very good bowling Vishnu.
బాగుంటుంది.
Okay Vishnu second ball. Good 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 fielding Vishnu. ఏ manu, మీకు రన్స్ వస్తలేవు.
Third ball,
third ball luck అయితే కొట్టాడు అక్కడ సాయి. గుడ్ ఫీల్డింగ్, కొంచెం అయితే అవుట్ అయ్యేది ఉండే కానీ 1 రన్ తీశారు. manu అయితే చాలా స్పీడ్లో ఉరికిపోయాడు అక్కడికి.
మెల్లగై
Vishnu
కొంచెం మెల్లగై.
fourth ball.
fourth ball.
manu అయితే కొట్టాడు. 4 బాల్, ఇంకా 4 బాల్, ఇటు ఇటు ఇటు, రింక్ ఇక్కడ, రింక్ ఇక్కడ. అయ్యో రింకుకైతే బాల్ ఇక్కడ దాకా రాలేదు, బలం లేక మిస్ అయిపోయింది. ఇప్పుడు అవుట్ అయ్యేది ఉండే. రింకు గుడ్ ఫీలింగ్ చేస్తలేవు నువ్వు మరి. ఎన్నో బాల్ మనది? Fifth ball. manu అయితే మళ్ళీ కొట్టాడు కానీ బాల్ అయితే దూరం వెళ్ళలేదు, విష్టికే దొరికింది ఇక్కడనే.
లా ball
లా ball. Good first ball Vishnu. Manu అయితే బాల్ అయితే కొట్టాడు. వన్ రన్ అయితే తీశారు. రింక్ అయితే గుడ్ ఫీలింగ్ చేసి అక్కడైతే కింద పడ్డాడు.
చూడండి, నేనైతే బ్యాక్ కొట్టాడు, వెనకకి ఇలా కొట్టాడు.
లక్కక్క బాల్.
manu అయితే వెనక కల్లా కొట్టేశాడు.
ఇప్పుడు లక్కకెత్తుంది బౌలింగ్.
ఇప్పుడు లక్కీ బౌలింగ్ వేస్తుంది. First ball, second over. Vishnu good feeling, good feeling. మా వాళ్ళైతే చాలా బాగా ఫీల్డింగ్ చేస్తున్నారు. Second ball.
Second over, second ball.
Vishnu good feeling, good feeling, good feeling. Only 1 run ఇచ్చారు. 4 ఓవర్ ఆగబెట్టాడు విష్ణు అయితే. ఈ మ్యాచ్ లో అయితే విష్ణు అయితే చాలా బాగా ఫీల్డింగ్ చేస్తున్నాడు, బౌలింగ్ చేస్తున్నాడు. Third ball Lakshmi Charitha. Wide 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 wide. Third ball. కొట్టాడు. అబ్బా రింకు కొంచెం అయితే క్యాచ్ పడితే అయిపోయి ఉండే. అబ్బా రింకు గోరా ఆయన ఫీల్డింగ్ చేస్తున్నాడు.
ఎందుకు పడుతున్నావు? బొర్లుతున్నావా పడుతున్నావా రింకు?
Fourth ball, second over.
అబ్బా correct ball.
Correct ball.
Fifth ball, second over. Toss ball వేసింది. అబ్బా కొంచెం అయితే అక్కడ అవుట్ అయ్యేది ఉండే. సాయి అయితే గుడ్ ఫీల్డింగ్ చేశాడు, బాల్ అయితే ఆగబెట్టాడు. ఓన్లీ 1 రన్ మాత్రం వచ్చింది. మీ రన్స్ ఎన్ని అయ్యాయి?
4.
3 runs, only 3 runs అయ్యాయి. లాస్ట్ బాల్ అయితే పెద్ద వైడ్ వేసినా కానీ లక్ అయితే కొట్టాడు. విష్ణు అయితే అక్కడ ఫీల్డింగ్ మిస్ అయిపోయింది. ఏ అస్తలేరు అస్తలేరు. ఓన్లీ 1 రన్ మాత్రమే తీశారు.
ఏ వేరే బాల్.
టోటల్ వీళ్ళు అయితే 4 రన్స్ అయ్యాయి.
చూడండి, ఇప్పుడైతే 4 రన్స్ అయితే అయ్యాయి.
Third over first ball Vishnu వేస్తున్నాడు. భారీ వైడ్ వేసి first ball good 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 good, very good bowling. Second ball వికెట్లు కొట్టుకున్నాడు, అవుట్ అయ్యాడు. ఇదైతే ఘోరాది ఘోరం, వికెట్లకు తాకించుకొని అవుట్ అయ్యాడు.
4 రన్లే వేసిర్రు, అంతే out.
Lakkanna
Third ball, good ball, good bowling. కొంచెం అయితే వికెట్ పోయేది సాయిది. ఫిఫ్త్ బాల్, సాయి అయితే కొట్టాడు, బాల్ అయితే అక్కడ దాకా వెళ్ళింది. మన వాళ్ళైతే రన్స్ తీస్తున్నారు, 2 రన్స్ అయితే తీశారు. సాయి మీ ఎన్ని రన్స్?
6 రన్లు మాయి.
వాళ్ళ 6 రన్స్ అయ్యాయి. లాస్ట్ బాల్ అయ్యి విష్ణు, ఓ 4 పోయింది.
పడతావా?
ఎన్ని రన్స్?
వచ్చేసి 10
10 రన్స్ అయ్యాయి మన వాళ్ళే అయితే. Over complete.
నువ్వు అవుట్ అయితే వాళ్ళు అమ్మమ్మ ఉన్నదా?
ఫోర్త్ ఓవర్ ఎన్నో ball?
First ball
Fourth over first ball Lakshmi చేత వేస్తుంది. manu బ్యాటింగ్ పట్టాడు, కొట్టలేకపోయాడు. Good ball. Second ball,
ఉరుకో.
ఓ Lucky పట్టు పట్టు పట్టు. 1 రన్ అయితే తీశారు. ఓ 4 పోయింది. సాయి అయితే 4ల మీద 4లు కొడుతున్నాడు. టోటల్ రన్స్ ఎన్ని అయినాయి manu?
15
15 రన్స్ అయితే అయ్యాయి వీళ్ళవి. Fourth over fifth ball, Sai అయితే కొట్టాడు. ఆ 6 పోయింది బాల్ అయితే. ఉరుకు లక్కీ తే ball.
15 21.
21 runs. Last ball, out లాగా. అబ్బా క్యాచ్ అవుట్ మిస్ అయింది, చేతిలో పడిపోయింది.
Over change.
Over అయిపోయింది. Last over. నేను Last over first ball వేస్తున్నాను.
Last over.
జై వీర హనుమాన్ కి జై. ఆ బాల్ కొంచెం అయితే అవుట్ అవ్వు.
అటు వెళ్ళింది.
కొంచెం అయితే 6 పోవు కానీ
ఓకే సెకండ్ బాల్, తాకింది చిన్నగా.
తాకింది.
Third ball last over, 0 runs ఇచ్చాను.
బాలా
Good bowling,
ball.
Bala
good bowling Manu. Fourth ball వేస్తున్నా manu, వెరీ గుడ్ బౌలింగ్. ఇక్కడ మా టీం అంటే ఏమనుకున్నావు? అవుట్. అబ్బా కొంచెం అయితే ఇటు దింపు,
తాకిందా సాయన?
బ్యాటరీ తాకుతుందిరా అంటే
కొంచెం అయితే జస్ట్ పోయింది, వికెట్ పోవు. 4 బాల్ కంప్లీట్, 0 రన్స్ ఇచ్చాను ఇప్పటి వరకు అయితే. అలా ఉంటుంది మన బౌలింగ్.
సాయన కొట్టు.
ఆగురా, కొట్టలేదు.
రైటా?
ఆగు, కొట్ట అంటే అంత ఈజీగానా?
ఫిఫ్త్ బాల్
తాకింది.
ఏ లాభాలే పట్టరాదు, ఓడిపోతే ఓడిపోతాం.
అట్లా ఉంటుంది మా బౌలింగ్.
మా మస్తు కొట్టరాదు. ఈ బాల్ అసలు ఎట్లా వస్తుందో, మెల్లగా వస్తుందో, స్పీడ్ వస్తుందా?
ఇంకా నేను ఉరికా చేస్తా ఉంటే ఇంకా ఆయన కొట్టు.
వికెట్ సమ్మర్ లేచిపోతాయి.
ఓకే, లాస్ట్ బాల్ వేస్తున్నాను. ఇంతతో మ్యాచ్ ఇల్లది కంప్లీట్ అయిపోతుంది. ఓవర్. ఓకే, ఇప్పుడైతే 5 అవర్స్ కంప్లీట్ అయితే వాళ్ళు ఆడారు, అయిపోయాయి. మీ రన్స్ ఎన్ని?
మాయా 22.
22 అయినా? 22 రన్స్ అట. మేము 23 కొడితే విన్ను. మాకు కూడా 5 అవర్స్. ఇప్పుడైతే అటు విష్ణు బ్యాటింగ్, రింకు బ్యాటింగ్ పట్టారు. ఫస్ట్ బాల్ విష్ణు 4 ball
bike ఎక్కడికైతే రన్ ఎప్పుడు ఇస్తావు?
wide.
లక్కీ
Wow, Rinku అయితే కొట్టాడు. అరే అబ్బా రింకు వెరీ గుడ్.
రెడీగా ఉండు, ఆడ అవుట్ అవుతాడు.
కొంచెం అయితే అవుట్ అవుతావు రింకు.
Second ball
good feeling చేశాడు లక్కీ. సెకండ్ బాల్ విష్ణు అయితే కొట్టాడు.
అవుట్
ఓకే ఓకే ఓకే, 1 రన్ అయితే వచ్చింది మాకు. ఇప్పుడు రింకు బ్యాటింగ్. మూడో బాల్
నిలబడే ఉండు బ్యాట్.
వేస్ట్గా బాల్ మింగిండు రింకు. ఫోర్త్ బాల్ రింకు 4 కొట్టాలి, కొట్టలేదు. ఫిఫ్త్ బాల్
బాల్ రింకము బాల్ ఎక్కడి
రింకు అయితే కొట్టాడు కానీ రన్ తీయలేదు. manu అయితే అక్కడికి పోయి కూడా ఫీల్డింగ్ చేస్తున్నాడు.
Last ball.
Rinku over అయిపోయింది, 1 ఓవర్ అయిపోయింది. మన 1 రన్ అయింది. 1 రన్నే కదా మన విష్ణు. ఇప్పుడు manu అయితే బౌలింగ్ వేస్తున్నాడు. First ball manu, first ball కొంచెం అయితే వికెట్ పోవు విష్ణు.
పిన్ అయితే
సెకండ్ బాల్ రింకు రెడీ ఉండు విష్ణు, కొట్టాడు విష్ణు. 1 రన్ అయితే వచ్చింది. సెకండ్ 2 రన్స్ కదా విష్ణు, 2 రన్స్.
రింకు కొట్టరే.
Third ball
Third ball Rinku 4 కొట్టు. బాల్తో బ్యాట్తో పాటు రింకు కూడా ఎగురుతున్నాడు.
చూడండి, ఫోర్త్ బాల్ అయితే వేస్తున్నారు. ఇంకో ఫోర్త్ బాల్
ఫోర్త్ బాల్ రింకు, అబ్బా కొంచెం అయితే వికెట్ పోవు రింకు, ఒక్క రన్ కూడా తీస్తలేవు. సెకండ్ ఓవర్ అయిపోయేదానికి వచ్చింది.
కొడదాం. Fifth ball చూడండి, ఇంకో ఫిఫ్త్ బాల్.
fifth బాల్, అబ్బా అన్ని బాల్ మింగుతాను రింకు. లాభాల్ లాభాలు అయితే చిన్నగా డిఫరెన్స్ కొట్టాడు. ఓకే ఓవర్ అయింది. Third over first ball, అగో బ్యాట్ అయితే ఇక్కడ విసిరేసాడు రింకు. ఇంకో మన 3 రన్స్ అయ్యాయి. 3 over second ball. ఉరుకు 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 ఉరుకు.
చూడండి నేనైతే
విష్ణు అయితే రన్అట్ అయ్యాడు. మేమైతే మళ్ళీ వీడియోలో చూసాము. విష్ణు ఘోరంగా అవుట్ అయిన రన్అట్. ఓకే, నేను బ్యాటింగ్ కొడతాను ఇక. అను అయితే గుడ్ ఫీలింగ్ చేశాడు, రన్అట్ అయితే చేశాడు విష్ణు అయితే. ఓకే, ఇప్పుడైతే నేను బ్యాటింగ్ పట్టాను. అక్కనైతే లక్కీ బౌలింగ్ వేస్తున్నాడు.
ఎన్నో బాల్ లక్కీ?
Third over third ball.
Third over third ball అంట.
అద్దు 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 రింక్ ఆనే ఉండు.
అంతేనా? రండి. 4 4 4.
ఓకే, ఇప్పుడైతే 3 ఓవర్లు కంప్లీట్ అయ్యాయి. మా రన్స్ వచ్చేసి ఎన్ని విష్ణు?
4.
4 రన్స్ మాత్రమే అయ్యాయి.
ఇంకా 2 ఓవర్సే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడైతే సాయి బౌలింగ్ చేస్తున్నాడు.
Fourth ball first ball.
Right అని.
Rinku 4 4 4.
4 4
Okay friends, ఇప్పుడైతే నేను 4 కొట్టాను. థర్డ్ బాలా? రన్స్ ఎన్ని అసలు మన
Third ball start.
8 my
8 runs అయితే ఎనిమిది అయినాయి.
మా రన్స్ అయితే 8 అయినాయి.
క్యాచ్ వస్తుంది, క్యాచ్ వస్తే చూసుకో.
సాయన
థర్డ్ బాల్ జస్ట్ మిస్ అయింది.
అంతే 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 అంతే. 4
ఓకే, మళ్ళీ 4 పోయింది. మా రన్స్ వచ్చేసి 12 రన్స్.
Third ball.
8 ball అలా 10 కొట్టాలి ఇప్పుడైతే మేము. చూద్దాం కొడతారో కొట్టడో తాత.
Third ball.
Sayanna అయ్యో.
రికమర్
ఫిఫ్త్ బాల్ ఇప్పుడైతే
బా
మిస్ అయింది.
Fourth over last ball. Ball. మనగానికి ఇచ్చిన కానీ మేము
చా, ఓవర్ అయిపోయింది. ఇప్పుడు Rinku batting.
నువ్వు 6 బాల్ కొట్టనిచ్చిన అనుకోని.
Okay, last over first ball.
Last over first ball Rinku చిన్నగా తలిగి తలిగి.
ఓకే, ఇప్పుడు last over second ball.
Last over second ball అయ్యి manu. Well bowling manu. Fifth ఓవర్లో థర్డ్ బాల్ అయ్యి manu.
Fifth over third ball.
Catch catch catch. Well keeping, well keeping manu.
Yeah, ball miss అయింది లక్ష్మి.
Fifth ఓవర్లో fourth ball. Manu ball ball. Last 2 balls,
yeah, రెండు బాల్ రెండు సిక్స్ కొడతారా విన్ అవుతాం.
లేకుంటే ఓడిపోతారు. Fifth over fifth ball ready.
Fifth over fifth ball.
ఆ లక్ష్మి అయితే సిక్స్ కొట్టాలి.
Ball.
Ball
Last ఓవర్లో లాస్ట్ బాల్ అయ్యి manu.
Ball
Catch out out.
Luck అయితే అవుట్ అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి మ్యాచ్ లోనైతే నేనైతే గెలిచాను. రింకు టీం అయితే
ఈ మ్యాచ్లో అయితే manu కెప్టెన్ గెలిచాడు, మేమైతే ఓడిపోయాం. వీళ్ళు 22 రన్స్ వేసారు, మేమైతే 12 రన్స్ వేసాం. ఇంకో 10 రన్స్ అయితే విన్ అవుతాం. ఓకే, మా వీడియో అయితే నచ్చినట్టయితే
నచ్చినట్టయితే
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్
చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.